Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై ఐదులో ఇండోనేషియన్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నిజానికి ఈ మూవీని నిజంగా జరిగినటువంటి కొన్ని సంఘటనల్ని బేస్ చేసుకుని తీయడం జరిగింది. అదే the diseased movie. చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా భయానకంగా ఉంటుంది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Now let start our video. Video start చేసే ముందు మన ఛానల్లో లాస్ట్ వీడియోకి వచ్చిన బెస్ట్ కామెంట్ ఏమిటో చూద్దాం. అండ్ ఈ కామెంట్ నేను పర్సనల్గా సెలెక్ట్ చేసింది అయితే కాదు, సాఫ్ట్వేర్ ఆటోమేటిక్గా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసిన బెస్ట్ కామెంట్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేస్తుంది. So keep commenting, next మీ కామెంటే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. And thanks for commenting. Now let's start our video. Open చేస్తే అర్ధరాత్రి సమయంలో ఒక అమ్మాయి మరియు ఆ అబ్బాయిని సరిగ్గా వాళ్ళ తల వరకు భూమిలో పాతిపెట్టి ఒక లేడీ వాళ్ళిద్దరి మీద కూడా ఏదో క్షుద్ర పూజలు లాంటివి చేస్తూ ఉంటుంది. ఇక్కడే మనకు అసలు ఎందుకు ఆ విధంగా పూజలు చేస్తున్నారో చూపించడం జరుగుతుంది. స్టోరీ ఆరు రోజులు గతానికి వెళ్తుంది. ఒక గ్రామంలో మోల్వాంటో అనే ఒక రిచ్ మ్యాన్ ని చూపించడం జరుగుతుంది. అతని దగ్గర చాలా భూమి ఉండగా ఆ భూమిలో అందరికంటే కూడా చాలా మంచి పంట పండుతూ ఉంటుంది. అయితే అతని భూమిలో మాత్రమే ఎందుకు అంత మంచిగా పంట పండుతున్నది అన్న సీక్రెట్ మాత్రం ఆ మోల్వాంటో ఎవరికీ చెప్పకుండా ఉంటాడు. ఆ మోల్వాంటో బ్రదర్ అయినటువంటి సునో కూడా మోల్వాంటో భూమిలోనే పనిచేస్తూ ఉంటాడు. మూలవంట ఒకరోజు తన చిన్న కొడుకు అయినటువంటి యాండా దగ్గరికి వెళ్ళి ఎలా చదువుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. యాండా మాత్రం నాకు చదువుల మీద పెద్దగా ఇంట్రెస్టింగ్ లేదు, నేను ఈ చదువు పూర్తయిన తర్వాత నేను నీలాగే ఇక్కడ ఫార్మింగ్ చెయ్యాలనుకుంటున్నాను అని అంటాడు. అయితే ఆ మాటలు విన్నటువంటి మోల్వాంటో మాత్రం వద్దు, నువ్వు నెక్స్ట్ ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలో దాని మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, నువ్వు ఒక మంచి పెద్ద కమాండర్ అవ్వాలి అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత మోల్వాంటో వెంటనే తన తమ్ముడైనటువంటి సునో కూతురైనటువంటి అజాంగ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఈ అజాంగ్ కూడా మోల్వాంటో ఇంట్లోనే ఉంటూ అక్కడ అన్ని పనులు కూడా చేసుకుంటూ ఉంటుంది. నిజానికి ఈ మోల్వాంటోకి మొత్తం ముగ్గురు పిల్లలు ఉంటారు. పెద్ద కొడుకు పేరు సీసా. తన చదువు కంప్లీట్ చేసి మంచిగా జాబ్ లో సెటిల్ అయ్యి వర్క్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత నూరి తను ఇప్పుడే గ్రాడ్యుయేషన్ ని ఫినిష్ చేసి ఇంజనీరింగ్ చెయ్యాలి అనుకుంటూ ఉంటుంది. అందరికన్నా చిన్న కొడుకే యాండా. మోల్వాంటో వైఫ్ పేరు ఈబు. మాల్వాంటో ఈబు దగ్గరికి వెళ్ళి మన చిన్న కొడుకు యాండాకి చదువు మీద ఇంట్రెస్ట్ లేనట్లు ఉంది, ఫార్మింగ్ చూసుకుంటా అంటున్నాడు, నాకేమో తను మంచి జాబ్ లో ఉండాలనిపిస్తుంది అనగా దానికి ఈబు మాట్లాడుతూ నువ్వు యాండాని ప్రెజర్ చేయకు, తనకి ఎలా చేయాలనిపిస్తే అలా చెయ్యనివ్వు అని అంటూ ఉంటుంది. ఆ సమయంలో మాల్వాంటో ఒక కాఫీ తాగుతూ ఉండగా సడన్ గా తనకి ఏదో హెల్త్ బాగోలేనట్లుగా అనిపిస్తూ ఉంటుంది.
కట్ చేస్తే ఆ తర్వాత రోజు మంగళవారం ఆ మూలవంట స్నానం చేయడానికి గీజర్ ఆన్ చేసుకుని బాత్రూంలోకి వెళ్ళగా ఆ సమయంలో మళ్ళీ తనకి ఏదో హెల్త్ ప్రాబ్లం లాగా అనిపించి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో గీజర్లో ఏదో షార్ట్ సర్క్యూట్ అయ్యి ఆ గీజర్లో నుంచి వచ్చే వాటర్లో పవర్ కలిసి ఉంటుంది. అయితే ఈ విషయం గమనించినటువంటి మూలవంటో వెంటనే గీజర్ నుంచి వస్తున్నటువంటి వాటర్లో కాలు పెట్టగా ఆ కరెంట్ షాక్ వల్ల మూలవంటో చాలా ఇబ్బంది పడుతూ అక్కడికక్కడే చనిపోతాడు. దాంతో పాపం ఆ మూలవంటో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నిజానికి ఈ మూల్వంటో మంగళవారం చనిపోవడంతో అందరూ కూడా కొంచెం భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మంగళవారం చనిపోయిన వ్యక్తి ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న మరొకరిని కూడా తనతో పాటు తీసుకుని వెళతాడు అని అందరూ కూడా అనుకుని భయపడుతూ ఉంటారు. ఆ తర్వాత మూలవంటో ఫ్రెండ్ మరియు ఆ గ్రామ పెద్ద అయినటువంటి వ్యక్తి వెంటనే ఆ మూలవంటో ఇంటి దగ్గరికి వచ్చి మూలవంటో పెద్ద కొడుకైనటువంటి సీసాని పిలిచి, మీ నాన్న మూలవంటో మంగళవారం చనిపోయాడు. మంగళవారం చనిపోవడం అనేది ఒక అపశుభం, అది మీకు అంత మంచిది కాదు. అందుకే మీరు ఒక రిచువల్ని చేయాల్సి ఉంటుంది. మీ ఫాదర్ ప్లేట్స్ ని ఊరు మొత్తం కూడా రోడ్డు పక్కన పగలగొట్టాలి. ఈ రిచువల్ ని మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి చెయ్యాలి. లేదంటే ఆ మంగళవారం చనిపోయిన వ్యక్తి ఐదు రోజుల తర్వాత ఖచ్చితంగా వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళని కూడా తనతో పాటు తీసుకుని వెళతాడు అని అంటూ ఉంటాడు. అయితే బాగా చదువుకున్న మూలవంట పెద్ద కొడుకైనటువంటి సీసా గ్రామ పెద్దను చూసి నాకు ఇలాంటి వాటి మీద నమ్మకం లేదు అని ఇంట్లో మూలవంటో అంత్యక్రియలకి ఏర్పాట్లు జరుగుతూ ఉండగా లోపలికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మూలవంటో బాడీని పాతి పెట్టడానికి తీసుకుని వెళ్తూ ఉండగా ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి యాండా, నూరి, సీసా మరియు ఇబు కూడా ఆ బాడీతో పాటు వెళుతూ ఉంటారు. అక్కడ ఆ నలుగురు కూడా మూలవంటో బాడీని తీసుకుని వెళుతూ సాంప్రదాయబద్ధంగా అక్కడ అంత్యక్రియలను చేస్తూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో యూబుకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో పెద్ద కొడుకునటువంటి సీసా వెంటనే యూబుని చూసుకోవడానికి మధ్యలోనే ఆగిపోతాడు. దాంతో ఫైనల్ గా యాండా మరియు నూరి మాత్రమే ఆ రిచువల్ ని చేస్తూ ఉంటారు. నిజానికి యాండా మరియు నూరి ఆ మాల్వంటో బాడీని తీసుకుని వెళుతూ ఉండగా కొన్ని ప్లేట్స్ ని మరియు పువ్వుల్ని కూడా రోడ్డు పక్కన వేస్తూ తీసుకుని వెళుతూ ఉంటారు. చివరికి మాల్వంటో బాడీని గొయ్యి దగ్గరికి తీసుకుని వెళ్ళగా అక్కడ ఈబో తన హస్బెండ్ ఇంకా లేరు అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత రోజు ఆల్వాంటో ఇంట్లో ప్రేయర్స్ చేస్తూ ఉండగా సరిగ్గా అదే సమయంలో ఆల్వాంటో వైఫ్ అయినటువంటి యూబుకి ఆల్వాంటో పిలిచినట్లుగా ఒక సౌండ్ వినిపిస్తుంది. దాంతో యూబు వెంటనే ఆ సౌండ్ ని ఫాలో అవుతూ ఒక రూమ్ లోకి వెళ్ళి, నువ్వు లేకుండా నేను ఒంటరిగా జీవించలేను, నన్ను కూడా తీసుకుని వెళ్ళిపో అంటూ గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో నూరు అక్కడికి వచ్చి తన మదర్ అయినటువంటి యూబుని తీసుకుని వెళ్లి తన రూమ్ లో పడుకోబెడుతుంది. అలా నూరు ఈబుని నిద్రపుచ్చి అక్కడి నుంచి వెళ్లి తన తమ్ముడైనటువంటి యాండాతో మాట్లాడుతూ, ఆ రిచువల్ ని మనం అందరం కూడా కలిసి చెయ్యాల్సింది, కానీ మనం చెయ్యలేదు అంటూ బాధపడుతూ ముందుకు వస్తూ ఉండగా అక్కడే వాళ్ళకి అజాంగ్ కూడా కనిపించి అజాంగ్ కూడా వాళ్ళని చూసి, అవునక్క మీరందరూ కూడా కలిసి ఆ పూజని చెయ్యాల్సింది అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి సీసా వచ్చి, ఇలాంటివేమీ ఉండవు, మీరు అనవసరంగా ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు నమ్మొద్దు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే మూలవంటో చనిపోయినటువంటి రెండవ రోజు మార్నింగ్ నూరి నిద్ర లేచి తన అమ్మైనటువంటి యూము బెడ్రూమ్లోకి వెళ్ళి చూడగా అక్కడెక్కడా కూడా యూము కనిపించదు.
దాంతో వాళ్ళందరూ కూడా ఈబు కోసం వెతుకుతూ ఉండగా నిజానికి ఈబు వాళ్ళ ఇంటి ముందు ఉన్న రోడ్డు మీద పడుకుని ఉంటుంది. దాంతో వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్లి ఈబుని తీసుకుని వెళ్లి రూమ్ లో పడుకోబెడుతూ ఉంటారు. మరోపక్క అదే సమయంలో గ్రామ పెద్ద మళ్ళీ అక్కడికి వచ్చి యాండాని కలిసి ఇదంతా కూడా మీ నాన్న వల్లే జరుగుతుంది అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరోపక్క ఈబుని నూరి మరియు అజాంగ్ ఇద్దరూ కూడా బెడ్రూమ్ లోకి తీసుకుని వెళ్ళగా ఆ సమయంలో ఈబు నూరిని చూసి నేను ఇక్కడ ఎక్కువ కాలం ఉండను, నేను వెళ్ళిపోయిన తర్వాత నిన్ను కూడా తీసుకుని వెళతాను అని అంటుంది. ఆ మాటలు విన్నటువంటి నూరి కొంచెం భయపడి వెంటనే బయటకు వచ్చి తన తమ్ముడైనటువంటి యాండాతో మాట్లాడగా సరిగ్గా అదే సమయంలో సీసా అక్కడికి వచ్చి అమ్మ డిప్రెషన్ లో ఉంది, అందుకే తను ఏం మాట్లాడిందో కూడా తనకు తెలియకుండా మాట్లాడి ఉంటుంది, నువ్వు దాని గురించి పెద్ద సీరియస్ గా తీసుకోకు అని ఆ నూరికి మరియు యాండాకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ ఈవు నూరితో మాట్లాడుతూ నీ ఫాదర్ నీ గ్రాడ్యుయేషన్ కోసం చాలా ప్లాన్ చేశాడు, కానీ విధిరాత ఇలా అయిపోయింది అని అంటూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో సీసా అక్కడికి వచ్చి తన మదర్ అయినటువంటి ఈవుని చూసి మాట్లాడుతూ మదర్, ఈ రోజు రాత్రి నేను ఊరికి వెళ్ళిపోతున్నాను, రేపటి నుంచి పనులోకి వెళ్ళాలి అని అంటూ ఉంటాడు. అదే సమయంలో వాళ్ళ ఇంట్లో ఏదో వర్క్ జరుగుతూ ఉంటుంది. ఆ రోజు రాత్రి ఈబు ఏదో ప్రేయర్ చేస్తూ ఉండగా తన వెనకాల ఉన్న అద్దంలో ఏదో ఒక బాడీని తెల్లటి క్లాత్ లో చుట్టినట్లుగా అక్కడ ఒక దెయ్యం నిలబడి ఈబునే చూస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు ఫైనల్ డెస్టినేషన్ మూవీలో చూసే విధంగా ఒక సీన్ ఉంటుంది. అలా ఈబు ప్రేయర్ చేస్తూ ఉండగా తన పైన ఉన్న ఫ్యాన్ కొంచెం ఏదో విచిత్రంగా ఊగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ పై రూమ్ లో ఏదో వర్క్ జరుగుతూ ఉండడంతో కింద ఆ ఫ్యాన్ ఎందుకో ఊగుతూ ఉంటుంది. అది చూసినటువంటి ఈబు వెంటనే ఆ ఫ్యాన్ ని ఆపడానికి దాని దగ్గరికి వెళ్లి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ఆ ఫ్యాన్ మాత్రం ఆగదు. ఆ తర్వాత ఈబు వెంటనే కింద ప్రేయర్ చేస్తూ ఉండగా ఆ ఫ్యాన్ సడన్ గా వచ్చి ఈబు మీద పడి ఆ ఫ్యాన్ రెక్కల స్పీడ్ కి ఈబు ఫేస్ మొత్తం కూడా పాడైపోయి తను అక్కడికక్కడే చనిపోతుంది. ఇలా రోజుల వ్యవధిలోనే వాళ్ళ తల్లిదండ్రులు చనిపోవడంతో ఈ ముగ్గురు పిల్లలు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. నూరు అయితే చాలా ఏడుస్తూ ఉండగా యాండా తనని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో నూరి సీసాతో మాట్లాడుతూ ఇదంతా కూడా మనం ఆ రిచువల్ చేయకపోవడం వల్లనే జరుగుతున్నట్లుగా ఉంది అని అంటూ ఉంటుంది. ఇప్పటికి కూడా సీసా అదేమీ నమ్మకుండా ఇదంతా కేవలం ఒక కో ఇన్సిడెంట్ మాత్రమే, దీని గురించి పెద్దగా పట్టించుకోకు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో యాండా దగ్గరికి మళ్ళీ గ్రామ పెద్ద వచ్చి తనకు ఒక అడ్రస్ ఇచ్చి ఈ అడ్రస్ లో ఒక మాంత్రికురాలు ఉంటుంది, మీరు వెంటనే తన దగ్గరికి వెళ్ళి కలిసి రండి అని అంటాడు. ఆ రోజు రాత్రి సీసా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక బ్రిడ్జి దగ్గరికి వెళ్లి సిగరెట్ తాగుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ బ్రిడ్జికి రెండు పక్కలా కూడా తన అమ్మ ఆత్మ మరియు తన నాన్న ఆత్మ రెండూ కనిపిస్తాయి. దాంతో అప్పటి వరకు డాక్టర్ అయినటువంటి సీసా వీటన్నిటి గురించి నమ్మకుండా ఉంటాడు. కానీ అలా ఫస్ట్ టైం ఆ ఆత్మల్ని చూడడంతో సీసా చాలా భయపడిపోయి అక్కడి నుంచి వేగంగా ఇంటికి వచ్చేసి ఒక స్లీపింగ్ టాబ్లెట్ వేసుకుని నిద్రపోతాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ ఆ ఈబు కూడా అంత్యక్రియలను పూర్తి చేసి అక్కడి నుంచి వెళుతూ ఉన్న సమయంలో యాండా వెంటనే నూరికి ఒక అడ్రస్ ని చూపించి ఈ అడ్రస్ ని నాకు మనకు గ్రామ పెద్ద ఇచ్చాడు, మనమిద్దరం కూడా అక్కడికి సీక్రెట్ గా వెళ్లి రావాలి, ఈ విషయం సీసాకి మాత్రం తెలియకూడదు, తెలిస్తే మనల్ని అక్కడికి పంపి ఇవ్వడు అని అంటాడు.
మరోపక్క సీసా నిద్రపోతూ ఉండగా సడన్ గా మళ్ళీ తనకి తన తల్లి పిలిచినట్లుగా సౌండ్ వినిపిస్తుంది. దాంతో ఆ సీసా వెంటనే నిద్ర లేచి బయటకు వస్తూ ఉండగా తనకి చాలా చలి పుడుతూ ఉంటుంది. సీసా వెంటనే అక్కడ ఉన్నటువంటి అజాగ్ని చూసి నాకే చలి పుడుతుందా, నీకు కూడా అలాగే ఉందా అని అడుగుతాడు. దానికి అజంగ్ మాత్రం నాకు నార్మల్ గానే ఉంది అంటూ ఉంటుంది. మరోపక్క యాండా మరియు నూరి సీసాకి చెప్పకుండానే ఆ గ్రామ పెద్ద ఇచ్చినటువంటి అడ్రస్లో ఉన్న మాంత్రికురాలైనటువంటి సుక్మాని కలవడానికి తన ఇంటి దగ్గరికి వెళ్తారు. మరోపక్క సీసా వెంటనే అజాంగ్తో మాట్లాడుతూ యాండా మరియు నూరి ఎక్కడికి వెళ్లారు అని అడుగుతాడు. దానికి ఆ అజాంగ్ సమాధానం చెప్తూ బహుశా వాళ్ళు ఈ గ్రామ పెద్దని కలవడానికి వెళ్ళినట్లుగా ఉన్నారు అని చెప్పి తను పని చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సీసా వెంటనే తన బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి వెతుకుతూ ఉన్న సమయంలో అక్కడే తనకి తన బెడ్ కింద ఒక ప్యాకెట్ కనిపిస్తుంది. ఆ ప్యాకెట్ ని చూడగానే అదేదో ఒక భూత వైద్యం లేదా చేతబడి చేసే ప్యాకెట్ లాగా అనిపిస్తుంది. దాన్ని చూసినటువంటి సీసా వెంటనే దాన్ని ఫోటో తీసి నూరికి సెండ్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో ఇంటి కిటికీ సడన్ గా వేసుకోవడంతో తను చాలా భయపడుతూ ఆ కిటికీ దగ్గరికి వెళ్ళగా అక్కడ తనకి తన ఫాదర్ డెడ్ బాడీ కనిపిస్తుంది. తను చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా ఆ తర్వాత తన ఫాదర్ తన ఇంట్లో నుంచి వెళుతూ కనిపిస్తాడు. దాంతో సీసా వెంటనే తన ఫాదర్ వెనకాల పడుతూ ఆగండి అంటూ తననే ఫాలో అయ్యి వెళుతూ ఉంటాడు. కట్ చేస్తే మరోపక్క యాండా మరియు నూరి ఆ మాంత్రికురాలైనటువంటి సుకుమాతో మాట్లాడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో నూరికి అజాంగ్ ఫోన్ చేసి సీసా ఎక్కడికో చెప్పా పెట్టకుండా వెళ్లిపోయాడు అని అంటుంది. దాంతో యాండా మరియు నూరి వెంటనే అక్కడి నుంచి వేగంగా బైక్ లో వచ్చేస్తారు. అలా ఇంటికి వచ్చి వాళ్లతో పాటు గ్రామస్తులందరూ కూడా ఆ సీసాని వెతకడం మొదలు పెడతారు. మరోపక్క సీసా తన ఫాదర్ని వెతుక్కుంటూ దగ్గరలో ఉన్న అడవిలోకి వెళ్లి అగ్గిపుల్లను వెలిగించి మరీ నానా నానా అంటూ వెతుకుతూ ఉంటాడు. నిజానికి ఈ సీసా నా ఫాదర్ చనిపోయాడు కదా, చనిపోయిన ఫాదర్ ఎలా కనిపిస్తున్నాడు అనే ఒక క్యూరియాసిటీతో తన ఫాదర్ని వెతుకుతూ ఆ అడవిలో వస్తాడు. అయితే అదే సమయంలో తన మదర్ ఆత్మ అక్కడ కనిపించడంతో తను చాలా భయపడిపోయి అక్కడి నుంచి పరిగెడుతూ పరిగెడుతూ అడవిలో ఎలుగుబంటులను పట్టుకోవడానికి పెట్టినటువంటి ఒక ట్రాప్ లో ఇరుక్కుని పోయి తన కాలికి బాగా గాయం అయ్యి బాధపడుతూ ఉంటాడు. మరోపక్క యాందా మరియు నూరి తన బ్రదర్ అయినటువంటి సీసా కోసం ఊరి జనం అందరితో కలిసి అడవిలో వెతుకుతూ ఉంటారు. మరోపక్క సీసా ఆ ట్రాప్ నుంచి తప్పించుకుని నడవలేక అతి కష్టం మీద రోడ్డు మీదకి రాగా అప్పుడే ఒక కారు అటువైపు వెళుతూ ఉంటుంది. దాంతో ఆ కారుని లిఫ్ట్ అడిగి దగ్గరలో ఉన్న ఒక క్లినిక్ దగ్గర డ్రాప్ చేయమని అడుగుతాడు. ఆ కారులో ఉన్న వాళ్ళు వెంటనే సీసాని దగ్గరలో ఉన్న ఒక క్లినిక్ దగ్గర డ్రాప్ చేసి వెళ్లిపోతారు. సీసా అతి కష్టం మీద ఆ క్లినిక్ లోకి అయితే చేరుకుంటాడు. కానీ అయితే ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే అక్కడ ఎవరూ కూడా ఉండరు. దాంతో సీసానే తనే స్వయంగా వెళ్లి అక్కడ ఉన్న స్ట్రెచ్చర్ మీద పడుకోగా అప్పుడే అక్కడికి ఇద్దరు వ్యక్తులు వచ్చి తనని తీసుకుని వెళుతూ ఉంటారు. ట్విస్ట్ ఏమిటి అంటే అది ఎవరో కాదు, ఆ సీసా మదర్ మరియు సీసా ఫాదర్ ఆత్మలే అక్కడికి వచ్చి స్ట్రెచ్చర్ మీద ఉన్నటువంటి ఆ సీసాని తీసుకుని వెళుతూ ఉంటారు. అది చూసినటువంటి సీసా చాలా భయపడిపోయి స్పృహ కోల్పోతాడు. కొంతసేపటి తర్వాత సీసా స్పృహలోకి రాగా తను మార్చురీ రూమ్ లో ఉంటాడు. తన చుట్టూ కూడా చాలా డెడ్ బాడీస్ ఉంటాయి. ఆ డెడ్ బాడీస్ అన్ని కూడా ఒక్కసారిగా లేచి ఆ సీసా వైపుకు వస్తూ ఉంటారు. అది చూసినటువంటి సీసా చాలా భయపడిపోయి అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తూ సీసా కాళ్ళు జారి అక్కడ పడిపోతాడు. అదే సమయంలో ఒక షార్ప్ ఆబ్జెక్ట్ వచ్చి ఆ సీసా మీద పడడంతో సీసా అక్కడికక్కడే చనిపోతాడు.
మరోపక్క యాందా మరియు నూరి ఊరి జనం అందరితో కలిసి అడవిలో వెతుకుతూ ఉండగా ఎవరైతే ఆ సీసాకి లిఫ్ట్ ఇచ్చారో వాళ్ళు వీళ్ళకి ఫోన్ చేసి మేము సీసాని హాస్పిటల్ దగ్గర డ్రాప్ చేశామని చెప్పడంతో యాందా, నూరి, గ్రామ ప్రజలందరూ కూడా హాస్పిటల్ దగ్గరికి చేరుకుంటారు. కానీ ఆ హాస్పిటల్లో సీసా డెడ్ బాడీ మాత్రమే వాళ్ళకు దొరుకుతుంది. అలా కేవలం వారం రోజుల లోపలే వాళ్ళ తల్లిదండ్రులు అలాగే తండ్రితో సమానమైనటువంటి పెద్దన్నయ్య అయినటువంటి సీసా చనిపోవడంతో యాండా మరియు నూరి ఇద్దరూ కూడా చాలా బాధపడి ఏడుస్తూ ఉంటారు. కట్ చేస్తే ఆ తర్వాత మూల్వాంటో చనిపోయినటువంటి ఐదవ రోజు యాండా నూరిని చూసి బాధపడుతూ ఆ రోజు అన్నయ్య మరియు అమ్మ కూడా ఆ రిచువల్ని చేసి ఉంటే ఈ విధంగా జరిగేది కాదేమో అని అంటూ ఉంటాడు. నూరి కూడా యాందా చెప్పిన మాటల్ని కరెక్టే, ఆ రోజు అందరూ కలిసి ఆ రిచువల్ని చేసి ఉంటే ఈ రోజు ఇలా జరిగి ఉండేది కాదేమో అని అంటూ ఉంటుంది. కట్ చేస్తే ఆ రోజు రాత్రి నూరికి బాగా చలిగా ఉన్నట్లు అనిపిస్తుంది. దాంతో నూరి వెంటనే చనిపోయే ముందు అమ్మకి మరియు సీసాకు కూడా చలిగానే ఉంది అన్నారు అని ఆలోచిస్తుంది. అలా నూరి ఆలోచించే సమయంలో సీసా తనకి పంపించినటువంటి ఫోటోని చూస్తుంది. అదే సీసాకి తన బెడ్ కింద ఒక పేపర్ ప్యాకెట్ దొరికింది కదా. ఆ ఫోటోని చూసిన నూరి వెంటనే తన బెడ్ కింద చెక్ చేయగా సేమ్ తన బెడ్ కింద కూడా ఏ విధంగా అయితే సీసా బెడ్ కింద ప్యాకెట్ ఉందో అలాంటి ప్యాకెట్టే ఆ నూరి బెడ్ కింద కూడా ఉంటుంది. అది చూసినటువంటి నూరి వెంటనే వెళ్లి యాందాకి చెప్పగా యాందా మరియు నూరి వెంటనే ఆ రాత్రి సమయంలోనే మాంత్రికురాలైనటువంటి సుక్మా దగ్గరికి బయలుదేరి వెళ్తారు. సుక్మా ఆ నూరి చూపించినటువంటి ఆ ప్యాకెట్ ని చూసి ఎవరో మీ ఫ్యామిలీ మీద చేతబడి చేశారు, ఆ చేతబడి చేసిన వాళ్ళు మీ ఫ్యామిలీ చుట్టూ కూడా ఒక చావుని పంపించారు, అందుకే ఈ విధంగా మీ ఫ్యామిలీ వాళ్ళు చనిపోయారు, మీ ఫ్యామిలీలోని ఎవరిని కూడా దెయ్యం చంపలేదు, మీ ఫ్యామిలీలో చనిపోయినవన్నీ కూడా యాక్సిడెంట్లుగా జరిగినట్టువే, కానీ వాళ్ళందరూ చనిపోవడానికి కారణం మీ వెనకాల ఎవరో ఒక డెత్ ని పంపించారు, అందుకే మనం ఒక రిచువల్ని చేయాలి, ఆ రిచువల్ని సక్సెస్ఫుల్గా చేస్తే మాత్రం ఆ చావు ఎవరైతే మిమ్మల్ని చంపాలని చూశారో వాళ్ళని వెంటాడుతుంది అని చెప్పి యాందా మరియు నూరిని కూడా పీకల వరకు భూమిలో పాతిపెట్టి ఆ సుక్మా చాలా ఘోరంగా మనకు మూవీ స్టార్టింగ్ లో చూపించినట్లుగా మంత్రాలు చదువుతూ ఉంటుంది. ఇక్కడ ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. అదేమిటి అంటే ఆ మాల్వాంటో ఫ్యామిలీ చనిపోవాలి అని చేసింది మరి ఎవరో కాదు, ఆ మాల్వాంటో తమ్ముడైనటువంటి సునోనే చేయించి ఉంటాడు. మరోపక్క యాండా మరియు నూరి దగ్గర ఆ సుక్మా చాలా మంచిగా పూజ చేయడంతో అప్పటి వరకు వాళ్ళ ఫ్యామిలీని తరుముతున్నటువంటి ఆ చావు వెంటనే సునో వెంటపడి సునోని చంపేస్తుంది. గతంలో ఒకసారి సునోకి యాక్సిడెంట్ జరగడంతో ఆ యాక్సిడెంట్ లో సునో వైఫ్ చనిపోగా సునో తన అన్నయ్య అయినటువంటి ఆ మాల్వాంటో దగ్గరికి వెళ్తాడు. మాల్వాంటో సునోని చూసి నువ్వేం భయపడకు, నేను నీ కూతురు అయినటువంటి ఆ అజాంగ్కి నేనే చదువు చెప్పిస్తాను, నువ్వు కూడా నా దగ్గరే ఉండు, పని చేసుకుంటూ ఉండు, నీ పొలాన్ని కూడా నేనే దగ్గరుండి అన్నీ చూసుకుంటాను అని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. అలా నెమ్మదిగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఆ సునో పొలంను కూడా మాల్వాంటో తన పేరు మీదకి రాయించేసుకుంటాడు. అది తెలుసుకున్నటువంటి సునో చాలా బాధపడుతూ ఉండగా ఆ తర్వాత మాల్వాంటో ఆ సునో కూతురైనటువంటి అజాంగ్ని స్కూల్కి పంపించకుండా ఇంట్లో పనులన్నీ కూడా తన చేతే చేయిస్తూ ఉంటాడు. దాంతో ఆ సునో చాలా బాధపడి ఆ మాల్వంటో ఫ్యామిలీ మీద ఎలాగైనా పగ తీర్చుకోవాలి అని వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా చేతబడి చేయించి ఆ ప్యాకెట్స్ అన్నింటినీ కూడా కుటుంబంలో ఉన్న వాళ్ళ బెడ్స్ కింద పెట్టమని చెప్పి తన కూతురైనటువంటి అజాంగ్కి ఇచ్చి ఉంటాడు. అజాంగ్ కూడా వాళ్ళ నాన్న చెప్పినట్లుగానే చేసి ఉంటుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. అజాంగ్ అక్కడ ఉన్నటువంటి గుర్రాన్ని తీసుకుని వెళ్లి వేరే ప్లేస్ లో కట్టేయబోతూ ఉండగా ఆ గుర్రం అజాంగ్ ని తనతో పాటు ఒక అడవిలోకి లాక్కుని వెళ్లిపోగా అక్కడ ఉన్నటువంటి ఒక కర్ర గుచ్చుకుని అజాంగ్ కూడా చనిపోతుంది. అంటే ఆ మాల్వంటో ఫ్యామిలీని చంపాలి అనుకున్నటువంటి ఆ సునో మరియు తన కూతురైనటువంటి అజాంగ్ ను కూడా చావు చంపేసి ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు మార్నింగ్ ఆ సునో మరియు అజాంగ్ అంత్యక్రియలన్నీ కూడా పూర్తి చేసిన తర్వాత యాందా మరియు నూరి అక్కడి నుంచి వెళుతూ ఉండగా యాందా నూరిని చూసి, సరే ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళి మంచిగా చదువుకో అని అనగా నూరి మాత్రం యాందాని చూసి, నేను ఇంకా ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉండి మన పనులన్నీ కూడా చూసుకుంటాను అంటుంది. ఆ సమయంలో యాందా వెంటనే నూరిని చూసి, అసలు మనం ఇద్దరం ఈ రోజు బ్రతికి ఉండడానికి కారణం ఫస్ట్ లో గ్రామ పెద్ద చెప్పినట్లుగా రిచువల్ని చేసినందుక, లేదా మనం ఆ సుక్మా దగ్గరికి వెళ్ళినప్పుడు తన అడవిలో మనతో ఒక పూజ చేసింది కదా దానివల్ల బ్రతికామా అని అంటూ ఉంటాడు. కట్ చేస్తే ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. ఆ రోజు రాత్రి విలేజ్ హెడ్ మరియు ఆ మూలవంటో ఫ్రెండ్ అనుకున్నాం కదా, అతను రాత్రి సమయంలో ఊర్లో ఉన్న మాంత్రికురాలైనటువంటి సుక్మా దగ్గరికి వెళ్తాడు. సుక్మా ఆ విలేజ్ హెడ్ ని చూసి తనకి నమస్కారం చేస్తూ ఉంటుంది. విలేజ్ హెడ్ మాత్రం నవ్వుతూ ఉంటాడు. ఇక ట్విస్ట్ ఏమిటి అంటే మూలవంటకు చాలా పొలం ఉంటుంది. చాలా పొలం ఉండడమే కాకుండా ఆ పొలంలో చాలా బాగా పంట పండుతూ ఉంటుంది. కానీ తన ఫ్రెండ్ అయినటువంటి గ్రామ పెద్ద కూడా మూలవంటో తన పొలంలో మాత్రమే ఎందుకు అంత మంచిగా పంట పండుతుంది అన్న విషయం మాత్రం ఎవరికీ చెప్పకుండా దాస్తూ ఉంటాడు. అదే సమయంలో మూలవంటో తన తమ్ముడైనటువంటి సునో పొలమును కూడా తన పేరు మీద రాయించుకుని ఉండి ఉండడంతో ఈ విషయం తెలుసుకున్న గ్రామ పెద్ద వెంటనే ఇదే విషయాన్ని సునో కూడా ఎక్స్ప్లెయిన్ చేసి, నువ్వు మీ అన్నయ్య మీద పగ తీర్చుకోవాలి అంటే ఒక రకమైన చేతబడి ఉంది అని ఆ చేతబడి గురించి సునోకి తనే చెప్పి ఉంటాడు. దాంతో సునో వెళ్లి ఆ మూలవంటో ఫ్యామిలీ మీద చేతబడి చేయించి ఉంటాడు. ఆ చేతబడి కారణంగానే మూలవంటో తన వైఫ్ అనేటువంటి ఇబు, పెద్ద కొడుకు సీసా ముగ్గురు కూడా చనిపోయి ఉంటారు. ఆ తర్వాత అదే గ్రామ పెద్ద మళ్ళీ యాండా దగ్గరికి వెళ్ళి మీరు ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి అంటే మాంత్రికురాలు సుక్మా దగ్గరికి వెళ్ళండి అని సుక్మా దగ్గరికి వాళ్ళని పంపించి సుక్మా అక్కడ చేసినటువంటి రిచువల్ వల్ల సునో మరియు తన కూతురైనటువంటి అజాంగ్ కూడా చనిపోయి ఉంటారు. అంటే ఈ గ్రామ పెద్ద తన చేతికి ఏమాత్రం మట్టి అంటకుండా ఆ సునో ఫ్యామిలీని మరియు మూలవంటో ఫ్యామిలీని కూడా అంతం చెయ్యాలి, ఆ తర్వాత వాళ్ళ ల్యాండ్ మొత్తం నాకే సొంతం అవుతుందన్న ప్లాన్ తోని ఈ విధంగా చేయించి ఉంటాడు. అంటే ఇప్పుడు కేవలం మూలవంట ఫ్యామిలీలో యాండా మరియు నూరీనే ఉన్నారు. ఖచ్చితంగా ఆ గ్రామ పెద్ద వాళ్ళను కూడా చంపేసి వాళ్ళ పొలాన్ని తను హస్తగతం చేసుకుంటాడు అన్నట్టుగా చూపించి ఈ మూవీని ముగిస్తారు. పెళ్లి రోజే పెళ్లి కొడుకుల్ని అడవిలోకి తీసుకుని వెళుతున్నటువంటి ఆ అమ్మాయి ఎవరు? పెళ్లి కొడుకుని అడవిలోకి తీసుకుని వెళ్ళిన ఆ అమ్మాయి పెళ్లి కొడుకుని ఏం చేసింది? అసలు పెళ్లి కొడుకుల్ని ఎందుకు అడవిలోకి తీసుకుని వెళ్తుంది?
ఒక వ్యక్తి తన తండ్రిని మరియు తన చెల్లిని ఎందుకు చంపాడు? ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా రెండు వర్గాలుగా ఎలా విడిపోయారు? ఎలా హిందువుల్ని క్రిస్టియన్స్గా మార్చేశారు? క్రిస్టియన్గా మారిన వ్యక్తి తిరిగి హిందూ మతంలోకి రావాలి అని చూడగా తనని ఎవరు హత్య చేసి చంపేశారు? ఊరిలో వరుస హత్యలు చేస్తున్నది మనుషుల్లా దెయ్యాలా అని తెలియాలి అంటే రెండు వేల ఇరవై ఐదులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి పరమశివన్ ఫాతిమా మూవీని చూడాల్సిందే. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.